Safala Organics Private Limited పైడి ఎల్లారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో స్వామివివేకానంద 161వ జయంతిని పురస్కరించుకొని సఫల ఆర్గానిక్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి ప్రారంభమై మాణిక్ చంద్ చౌరస్తా వరకు 2K run నిర్వహించారు. యువతలో ఉత్తేజాన్ని పెంచి మోడీ చేస్తున్న మహాయజ్ఞం దేశాన్ని, సమాజాన్ని, సంస్కృతిని కాపాడాలని చేస్తున్న మహాయజ్ఞంలో మనం పాలు పంచుకోవాలని 2K run నిర్వహించారు. 100 సంవత్సరాల క్రితం స్వామి వివేకానంద చికాగోలో చేసిన మహాప్రసంగం ఇప్పుడు ప్రపంచం మొత్తం యువతలో మారుమ్రోగుతుంది కాబట్టి దానిని స్ఫూర్తిగా తీసుకొని యువత అధైర్యపడొద్దు అని దేశాన్ని రక్షించే బాధ్యత యువత తీసుకోవాలనే ఉద్దేశంతో 2K run నిర్వహించామని ఎల్లారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎస్సీ లక్ష్మి, శ్యామ్, థామస్, సంతోష్ రెడ్డి, చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय।
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు వివేకానంద 161 జయంతి సందర్భంగా నేషనల్ డే అట్లాగే యువత దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము ఈరోజు సఫల కొలీగ్స్తో కలిసి ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతలో ఒక ఉత్తేజాన్ని పెంచి ఒక మోడీ చేస్తున్న మహాయజ్ఞం, దేశాన్ని, సమాజాన్ని, సంస్కృతిని రక్షించే మహాయజ్ఞంలో మనం కూడా పాల్పంచుకుందామని చెప్తూ మనందరినీ ఉత్తేజపరచాలనే ఉద్దేశం మీద 2K run నిర్వహించడం జరిగింది. సో 100 సంవత్సరాల కంటే ముందు స్వామి వివేకానంద చికాగోలో ఇచ్చిన మా సందేశం ఇప్పుడు ప్రపంచమంతా యువతలో మారుమోగుతుంది కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని, అధైర్యపడవద్దని, సమాజాన్ని రక్షించే బాధ్యత యువత తీసుకోవాలని కోరుతూ ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
వివేకానంద జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇవాళ స్వామి వివేకానంద యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా 2K run జరిపాము. సఫల ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సభ్యులందరూ మాకు చాలా సార్కి మా అందరికీ చాలా చేయూతనిచ్చి అందరూ కలిసి ఈ 2K రన్లో పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.
ఆర్గానిక్స్ అంటే ఒక ఫార్మస్యూటికల్ కంపెనీ, చాలా మందికి ఇది తెలియదు. ముఖ్యంగా రీసెర్చ్ బేస్డ్ కంపెనీ. ఇక్కడ సఫల అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మిలో మొదటి లెటర్స్ తీసుకొని ఏర్పడ్డ కంపెనీ. ముఖ్యంగా నేను జపాన్లో చాలా సంవత్సరాలు టొయోటాలో పనిచేసి రిటర్న్ వచ్చిన తర్వాత మన సమాజానికి ఏదైనా సేవ చేద్దామనే ఉద్దేశం మీద బ్యాక్ వచ్చేసి ఈ కంపెనీని నిర్మించడం జరిగింది. నేను ఒక సైంటిస్ట్ను, నాలాగా ఒక 100 మంది ప్రపంచ దేశాలలో ఎక్స్పీరియన్స్ ఉన్న సైంటిస్ట్ అందరం తీసుకొని రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఇలా ముఖ్యంగా మేము ఫార్మస్యూటికల్ దాంట్లో పనిచేస్తున్నాము. సో ఫార్మస్యూటికల్ ఎండ్ ప్రోడక్ట్ కాకుండా ముఖ్యంగా ఇంటర్మీడియట్స్, ముఖ్యంగా లాస్ట్ టైం కరోనా టైంలో సఫల ప్రపంచ దేశాల్లో ఫస్ట్ 3 కంపెనీలు మనది ఒక కంపెనీ. సో ఫైజర్ వ్యాక్సిన్, అట్లాగే మోడర్నా వ్యాక్సిన్కి సంబంధించిన ముఖ్యమైన ముడిసరుకు ఇక్కడ నుంచే పోయిందన్న విషయం చాలా పేపర్లో వచ్చింది. సో సఫల మనం లోకల్ ఎవరు గుర్తించకపోయినా ప్రపంచ దేశాలు చాలా గుర్తించినాయి. సో మేము రీసెర్చ్లో చాలా డీప్గా వెళ్ళిపోయి ఇలాంటి మానవాళికి అవసరమైన ఫ్యూచర్ మెడిసిన్ డెవలప్ చేసే కంపెనీ.
సో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ మనకి?
బ్రాంచెస్ అంటే అమెరికాలో, జపాన్లో ఉంది, ఇండియాలో ఇది ఒకటే ఉంది. కాకపోతే కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ 2-3 ప్లేస్లలో రెడీ చేసాము. ఇంకా ముందు ముందు కూడా దాన్ని కూడా రెడీ చేస్తున్నాం.